నమస్తే, welcome to swecha T V. నేడు మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు. ఈ ప్రత్యేక సందర్భాన్ని ఆయన తన కుటుంబంతో కలిసి గోవాలో జరుపుకుంటున్నారు. బర్త్డే వేడుకలు ఎంతో ఘనంగా, సంతోషంగా జరుపుకుంటున్నారు. అభిమానులు, సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు సోషల్ మీడియా వేదికగా చిరుకు శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు చేస్తున్నారు. ఈ సందర్భంగా చిరు తనయుడు mega power star Ram Charan తన తండ్రికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓ ఎమోషనల్ వీడియోను షేర్ చేశారు. వీడియోలో చరణ్ తండ్రికి కేక్ తినిపిస్తూ చిరు పాదాలకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ప్రేమతో ఆలింగనం చేసుకున్నారు. చిరంజీవి కూడా చరణ్ కు కేక్ తినిపిస్తూ కుమారుడిపై తనకున్న ప్రేమను తెలియజేశారు. అయితే రామ్ చరణ్ తన తండ్రికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పెట్టిన పోస్ట్ అందరికీ టచ్ చేసింది. ఇది కేవలం మీ పుట్టినరోజు మాత్రమే కాదు నాన్న, ఇది మీలాంటి గొప్ప వ్యక్తికి జరుగుతున్న గొప్ప సంబరము. నా హీరో, నా గైడ్, నా ప్రేరణ మీరు. నా ప్రతి విజయం, నేను మోసే విలువలు అన్నీ మీ నుంచే వచ్చాయి. డెబ్బై ఏళ్ల వయసులో కూడా మీరు మా హృదయంలో యువకుడిలా ఉండి మాకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. మీరు అందంగా, ఆరోగ్యంగా మరెన్నో సంవత్సరాలు ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఎవరైనా కోరుకునే ఉత్తమ తండ్రిగా ఉన్నందుకు ధన్యవాదాలు నాన్న అంటూ రామ్ చరణ్ తన పోస్టులో రాసుకొచ్చారు. ఈ పోస్ట్ క్షణంలో వైరల్గా మారింది. మెగా అభిమానులు ఈ వీడియోను పెద్ద ఎత్తున షేర్ చేస్తున్నారు.